jai sriram. ఓ రామయ్యా వందనమయ్యా, ఎందు ఉన్నావో ఇందు రావయ్యా. ఓ రామయ్యా వందనమయ్యా, ఎందు ఉన్నావో ఇందు రావయ్యా. భక్తులమొచ్చామయ్యా నీ భజనలు చేశామయ్యా. భక్తులమొచ్చామయ్యా నీ భజనలు చేశామయ్యా. రామ రామ అంటున్నాము రాగాలెన్నో పాడామయ్యా. ఓ రామయ్యా వందనమయ్యా, ఎందు ఉన్నావో ఇందు రావయ్యా. ఓ రామయ్యా వందనమయ్యా, ఎందు ఉన్నావో ఇందు రావయ్యా. పువ్వులు తెచ్చామయ్యా నీకు పూజలు చేశామయ్యా. పువ్వులు తెచ్చామయ్యా నీకు పూజలు చేశామయ్యా. సేవలు ఎన్నో చేశామయ్యా చేరగ నీవు రావయ్యా. ఓ రామయ్యా వందనమయ్యా, ఎందు ఉన్నావో ఇందు రావయ్యా. ఓ రామయ్యా వందనమయ్యా, ఎందు ఉన్నావో ఇందు రావయ్యా. కొలువై ఉన్నావయ్యా కోదండరామయ్యా, కొలువై ఉన్నావయ్యా కోదండరామయ్యా. అండగా నీవు ఉన్నావయ్యా ఆదరించ రామయ్య. ఓ రామయ్యా వందనమయ్యా, ఎందు ఉన్నావో ఇందు రావయ్యా. ఓ రామయ్యా వందనమయ్యా, ఎందు ఉన్నావో ఇందు రావయ్యా. నమ్ముకుంటీనయ్యా నీ ఉన్నావనుకోని, నమ్ముకుంటీనయ్యా నీ ఉన్నావనుకోని, దీవించగరావయ్య దీన బాంధవ రామయ్య. ఓ రామయ్యా వందనమయ్యా, ఎందు ఉన్నావో ఇందు రావయ్యా. ఓ రామయ్యా వందనమయ్యా, ఎందు ఉన్నావో ఇందు రావయ్యా.